హలో, ఆంధ్రాస్పెషల్ వంకాయబజ్జీ కర్రీ అండి. ఎంతో బాగుంటుంది. ఇది స్పెషల్గా అప్పుడప్పుడు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. టేస్ట్లో మటుకి దీన్ని మించింది లేదంటారు, అలా ఉంటుంది ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి.
Hi friends, welcome to our channel. నేను మీ cookingbabai. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను చేయబోయే వంట వంకాయ బజ్జీ కర్రీ. ఇది ఎంతో ఫేమస్ ఆంధ్రాలో. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో చింతపండుకు బదులు మామిడికాయ కూడా వేయచ్చు అనమాట. మామిడికాయ వేస్తే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. ఈ వంకాయ బజ్జీ కర్రీని ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. మీకు కనుక ఫస్ట్ టైం నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Okay, thank you.
ఈ బజ్జీ కర్రీకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ముందుగా ఒక మామిడికాయ తీసుకున్నాను అండి, మీడియం సైజ్, మరీ పెద్దవద్దు. ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను. అలాగే 2 టమాటాలు తీసుకున్నాను, ఒక పావు కిలో వంకాయలు, 2 ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. ఇవన్నీ ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేను ఎన్ని వీడియోలు చేసినా లైకులు రావట్లేదండి, అలాగే సబ్స్క్రైబ్ ఎవరు కూడా చేసుకోవట్లేదు. చేసుకున్న వాళ్ళకి thanks అండి. చేసుకోని వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి కొంచెం మంచి సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. Thank you. ఈ వంకాయ బజ్జీ కర్రీలో మామిడికాయ బదులు చింతపండు కూడా వేసుకోవచ్చండి. చింతపండు అయినా కూడా టేస్ట్ బాగుంటుంది, కానీ మామిడికాయ ఫ్లేవర్ వేరే ఉంటుందండి. అందుకని నేను మామిడికాయ తీసుకోవడం జరిగింది. మీకు ఇష్టమైతే చింతపండు యాడ్ చేసుకోవచ్చండి. ఓకే, ఇప్పుడు కట్ చేసుకున్న ఈ ముక్కలన్నిటిని ఇలా గిన్నెలో వేసుకొని ముందుగా వంకాయలు, అలాగే టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే మామిడికాయ ముక్కలు అన్నీ దీంట్లో వేసేసి, మామిడికాయ ముక్కలు కూడా దీంట్లో లాస్ట్లో వేసేసి కొంచెం పసుపు యాడ్ చేద్దాము. అలాగే కొంచెం వాటర్ వేసుకుందాము. ఒక కప్పు కప్పున్నర వాటర్ వేసుకోండి, సరిపోతాయి. ఉప్పు కూడా వేసుకుని వీటిని రైస్ కుక్కర్లో పెట్టానండి నేనైతే. మీరైతే మామూలుగా ప్రెషర్ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. ఓకే, వీటిని బాగా ఉడికించాలి. అప్పుడప్పుడు చూస్తుండండి, వాటర్ సరిపోతే వాటర్ వేసుకోండి. వీటిని బాగా ఉడకాలి. మధ్య మధ్యలో కలుపుతుంటూ చూసుకోండి. చూసారా, ఇలా ఆల్మోస్ట్ కొంచెం దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడేటప్పుడు కొంచెం వాటర్ సరిపోతే చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ దగ్గరగా పడింది. ఇలా ఉడికింది చూసుకొని ఇక దింపుకొని దీన్ని పప్పు గుత్తితో మెత్తగా చేయాలండి. మెత్తగా అంటే మామూలుగా మెత్తగా చేయాలి, ఎక్కువ మెత్తగా వద్దు. దీన్ని కచ్చా పచ్చగా అంటే మీడియం ఒక 50% మెదిపితే చాలండి. ఇట్లా పప్పు గుత్తితో మెత్తగా చేసుకోవాలి, సరిపోతుంది. బాగా మెత్తగా ఉంటే బాగోదండి. ఒక మాదిరిగా అంటే 50% మెదిగితే చాలు. అలా చేసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఓకే, ముందుగా ఆయిల్ వేసుకుందాము. అందులో కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం వేపుతాం.
ఇందులో కొంచెం సన్నగా తరిగిన వెల్లుల్లి తరుగు వేసుకుందాము.
అలాగే ఎండుమిర్చి, అందులోనే కరివేపాకు.
ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఇంతకుముందు మనం మిక్స్ చేసి రెడీ చేసుకుని పెట్టుకున్న వంకాయ మొత్తం దీంట్లో మిక్స్ చేద్దాము. ఇంతేనండి, ఎంతో ఈజీగా తయారు చేసుకుని వంకాయ బజ్జీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఇంతకుముందు దీన్ని ట్రై చేస్తుంటే నాకు కామెంట్ చేయండి. ఇది ఆంధ్రలో ఎంతో స్పెషల్ అండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. నేను చేసిన ఈ వంకాయ బజ్జీ కర్రీ మీకు నచ్చితే ఒక లైక్స్ మాత్రం వేయండి చాలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కన ఉన్న బెల్ బటన్ ఉంటుందండి, అది ప్రెస్ చేసినప్పుడు నేను చేయబోయే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you అండి.